రైతు భరోసా కింద పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు జమ చేశాం. ఇప్పుడు తిరిగి నిన్ననే హైదరాబాద్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకి పూర్తి స్థాయిలో రైతు భరోసా కేవలం తొమ్మిది రోజులు వేసే కార్యక్రమానికి నిన్న నాంది పలికాం. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని బహుశా ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని రైతుల అకౌంట్లో వేసినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడా లేదు. మొట్టమొదటిసారి ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది. నిన్నటి నుంచి మొదలు పెడితే కేవలం తొమ్మిది రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పి కార్యక్రమాన్ని మొదలు పెట్టాం. నిన్న వేశాం. ఈ రోజు నేను ఇక్కడ కూర్చున్న దగ్గర నుంచే మా ఆర్థిక శాఖ ఆదేశాలు ఇచ్చాం, ఈ రోజు వేయాల్సింది ఈ రోజు వేయమని చెప్పి. ఇప్పుడు కూడా నేను మొదలుపెట్టే ప్రసంగం మొదలుపెట్టే ముందే ఈ రోజు వేసే నిధుల్ని ఈ రోజు అకౌంట్లో వేశారు. కేవలం రైతుల కోసం ఒక సంవత్సర కాలంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు రైతుల సంక్షేమం కోసం ఇందిరమ్మ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా రైతుల కోసం కేవలం ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు వ్యవసాయం రైతుల కోసం ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వాలు లేవు. ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టబోతుందని చెప్పి చాలా సంతోషంగా ధైర్యంగా కూడా రైతుల పక్షాన చెప్తా ఉన్నాను. కేవలం భూమున్న రైతులే కాదు, భూమి లేని నిరుపేద ప్రజల కోసం కూడా ఆలోచన చేసింది ఈ ప్రభుత్వం. భూమి లేని వ్యవసాయ కూలీల కోసం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వారి అకౌంట్లో వేసేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన నిధులు కూడా వారి అకౌంట్లో వేస్తా ఉన్నామని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.